ఓం నమ శివాయ.
నల్గొండలోని శ్రీ పచ్చల ఛాయా సోమేశ్వర ఆలయంని స్వాములమందరం వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్వామివారికి పాలాభిషేకం చేసి అక్కడనే ఉన్న మన జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం వచ్చేసి జ్యోతిర్లింగాలు ఉన్నాయి స్వామి, 12 జ్యోతిర్లింగాలు.
కోనేరు వాటలు పుష్కలం.
పచ్చల ఛాయ సోమేశ్వరం. లక్కీస్వామి ఇట్రా. ఈ ఛాయా సోమేశ్వర ఆలయంలో స్వామివారి నీడ అనేది గర్భగుడి మీద పడుతుంది. అది ఎక్కడి నుంచి పడుతుందో ఎవరికి తెలియదు. పురాతనమైనటువంటి గుళ్ళు. రారి స్వాములందరూ ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది.
మొత్తం మారిపోయింది.
ఆడ కొట్టేది ఈడ కాదు.
లేదు స్వామి, అడగా స్వామి కొట్టేది.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ్. ఓం నమ శివాయ. ఇక నీ పని అయిపోయింది, పక్కకు.
జోకులు చేయొద్దు.
ఓం నమ శివాయ.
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 ఈ నందులు చోళుల కాలం నాటివి, కాకతీయుల కాలం నాటివి ఇక్కడ ఉన్నవన్నమాట. మీరు ఇక్కడికి వస్తే మనం చూడగలుగుతాం. నల్గొండ జిల్లా పానగల్ పురాతనమైనటువంటి నందీశ్వరులు రాళ్ళతో చెక్కిర. శివునికి ఈ ఆకులు అంటే చాలా ప్రీతి. అందుకనే స్వాములందరూ ఈ ఆకులను తెంపి శివుని పాదాల దగ్గర పెట్టడం జరుగుతుంది. స్వాములందరూ గర్భగుడిలోకి ఎంటర్ అయినాం.
గణపయ్య.
పచ్చల ఛాయా సోమేశ్వర ఆలయంలో పూజల అనంతరం స్వాములందరూ తిరిగి ఇంటి ప్రయాణం మొదలుపెట్టారు. కోనే.